అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part two seventy seven. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు ఎయిట్ ట్వంటీ సిక్స్. ఎన్ని దినములు బ్రతికిన నేమి ఫలము పిన్న పెద్దలు చెలరేగి పేరు లేక ఎన్నదమ్ములు నాప్తులు నందే చనిరి మిన్న మార్గము తెలియక మెలగి వేమా. తాత్పర్యము: ఎంతకాలము బ్రతికినను ఏమి ఫలము? బంధువులు, ఆత్మీయులు ఏ పేరు ప్రతిష్టలు లేకుండా ఎంతకాలం జీవించినా ముక్తి మార్గమును కానని వారు ఎందుకు కొరగారు. వేమన పద్యాలు ఎయిట్ ట్వంటీ సెవెన్. ఎన్ని దేవతలైనను నీ రహస్య చిహ్నాలను బట్టి కనలేరు చిన్మయంబు తన్నుదనలోన గనుటయే తన్మయంబు చెన్ను మీరంగనిదే మేటి తెన్ను వేమా. తాత్పర్యము: చిదానంద స్వరూపుడైన బ్రహ్మను గూర్చి దేవతలైనను తెలుసుకొనలేరు. తానెవరో తెలుసుకొనుట ముఖ్యము. పరోపకార పరాయణత్వముతో అందరి చేత మంచి అనిపించుకొనవలెను. వేమన పద్యాలు ఎయిట్ ట్వంటీ ఎయిట్. ఎన్ని నాళ్ళు నుండి ఎనసిన మోహంబో చెలిమిచేత నుండి చెల్లలేక తల్లి తండ్రి బిడ్డ దాయాదులను నట్టి భ్రాంతిచేత జిక్కబడియే వేమా. తాత్పర్యము: ఏనాటి అనుబంధమో తల్లి తండ్రి బిడ్డలు దాయాదులు అనే భ్రాంతి చేత మనిషి పరతత్వమును గాంచలేకపోచున్నాడు. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.